అయితే ఇంకో ఫైనల్ విషయం, Sudigali Sudheer కార్డ్ ట్రిక్ తెలిసే ఉండాలి మీకు. సో దాని గురించి అనమాట. రైట్, సో కార్డ్స్ అన్నింటినీ ఇంకొకసారి అయితే షఫిల్ చేయి బాగా, షఫిల్ చేయి బాగా, షఫిల్ చేయి. ఆల్ రైట్ గాయ్స్, సో విషయం ఏంటంటే వీడియోలో కొద్దిగా నాయిస్ అయితే ఉంటుంది, బట్ కాకపోతే కొద్దిగా అడ్జస్ట్ అయితే అవ్వండి. అండ్ ఆల్సో అట్లాగే నేను స్ట్రీట్ మ్యాజిక్కి సంబంధించి కొన్ని ట్రిక్స్ కూడా బాగా ఇంకా చేసే ఉన్నాను, వాటిని కూడా రివీల్ చేస్తా. వాటిలో కూడా కొద్దిగా నాయిస్ అయితే ఉంటుంది. So please try to understand me. Okay, క్లియరానా?
Okay అన్న, Clear.
All clear? So నేను ఏమైనా షఫిల్ ఏమైనా చేయాలా లేకపోతే వద్దా?
వద్దన్న, వద్దు.
వద్దా? సో అన్నీ బాగా చూసుకో, ఆల్ క్లియర్గా ఉన్నాయా? సో ఆల్ రైట్, సో ఇప్పుడు నువ్వేం చేస్తావంటే అందరిలా కాకుండా నేను అట్లా డ్రిబుల్ చేస్తూ ఉంటా, ఎక్కడో చోటకి స్టాప్ అని చెప్పు. ఆల్ రైట్, సో ఇది స్టాప్.
స్టాప్.
సో నాకు తెలిసి <clears throat> ఇదిగో ఇప్పుడు ఇక్కడున్న కార్డు నీకు తెలుసు, అందరికీ తెలుసు, ఓకేనా? బట్ కాకపోతే ఎక్కడుండే కార్డు కొద్దిగా తెలియదు అనమాట జనానికి. సో ఇప్పుడు దీని గురించి చూద్దాం. సో ఇప్పుడు ఈ కార్డు తీసుకో, అందరికీ చూపించు.
చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా చూసాను,
చూపించారా?
చూసాను.
సో ఇప్పుడు దీన్ని దీంట్లో పెట్టేసి లోన్ పెట్టేసి, ఓకే. సో ఇప్పుడు బాగా మిక్సప్ చేసేసి సేమ్ అదేంది అదే ఆ షోని మీరు చూసారో లేదో నాకైతే తెలియదు, కానీ సేమ్ ఆ షోలో ఉన్నట్టుగానే. ఓకే, ఇప్పుడు ఇందులో ఇందుకే నువ్వు కార్డు పెట్టావు లేదా?
పెట్టాను.
పెట్టావా? ఏం పెట్టావు ఏందో నాకు అసలు ఏం అర్థం కాల. పెట్టావుగా కార్డు పెట్టావుగా?
పెట్టాను.
అందరూ చూశారుగా పెట్టినదే? పెట్టినది చూసారా లేదా చూడలేదా?
చూసాం.
అసలు నాకు ఎందుకో డౌట్గా ఉంది, ఇందాక నువ్వు కూడా కార్డు తీసేసేదని దాచి పెట్టేసావు కార్డుని.
అది లేదులే.
సరే, నీ కార్డు నాకు తెలిసి నీ కార్డు వచ్చేసి మరుగా ఇదేనా కాదా?
కాదు.
బట్ కాకపోతే ఏదో ఒకసారి అప్పుడప్పుడు ఇట్లాంటి తప్పులు జరుగుతూ ఉంటాయి, బట్ కాకపోతే అట్లా ఏమనుకోవాక. సో ఇప్పుడు బాగా చూస్తూ ఉండు, ఇట్లా నీ కార్డు ఇట్లా తీసి, సో ఇప్పుడు ఆ కార్డు ఏం కార్డు దాన్ని ఇట్లా ఉంది కదా, ఇట్లా తిప్పు దాన్ని, ఇప్పుడు చూడు,
వావ్, అదే అన్నా.
మైండ్ అన్న,
అదే నేను కార్డు.
ఇదే.
అదే అన్న.
సో రైట్ వన్, సో ఇది Sudigali Sudheer card magic trick అనమాట. అంటే I mean Shekhar master and Roja madam దగ్గర చేసిన కార్డ్ ట్రిక్, అంటే ఆ షో చేసిన వరకు sarrainollu షోలో అనమాట. అండ్ ఇందాకే నేను ఆ షోని చూసింది. ట్యూటోరియల్ అయితే మాత్రం ఇప్పుడు చేస్తున్నాను, స్ట్రీట్లో అంటే లైవ్లో చేసిన మ్యాజిక్ అయితే మాత్రం ఇప్పుడు చేసిన అయితే అనమాట. సో ఇప్పుడు అక్కడ ఏం జరుగుతుందంటే బాగా మీరు అబ్జర్వ్ చేసి చూసారు లేదో, శేఖర్ మాస్టర్ షఫిల్ చేసేసిన కాడి నుంచి Sudheer కి ఇస్తాడు కదా, అంటే Sudheer ఇచ్చిన తర్వాత సో ఫస్ట్ Sudheer అని చేసేది సో గ్లిమ్స్ యూజ్ చేస్తాడు. అంటే గ్లిమ్స్ అంటే ఇదిగో ఇట్లా, సో వన్ కార్డ్ని ఇట్లా పెట్టేదాన్ని ఇట్లా చూస్తాడు అనమాట. ఓకే, దీన్ని గ్లిమ్స్ అంటారు. సో నువ్వు వీడియో మొత్తాన్ని బాగా చూస్తే అప్పుడు నీకు అర్థమైంది. సో ఇట్లా గ్లిమ్స్ అంటాడు. సో ఇట్లా అంటే ఇట్లా ఇట్లా మాట్లాడుతూ ఇట్లా గ్లిమ్స్ చేసేదాన్ని కార్డ్ని ఇట్లా చూస్తాడు. సో నీ దగ్గర డెక్ ఉంటే ఇట్లా పెట్టుకునేదాన్ని ఇట్లా చూడు, నీకు అర్థమైంది. ఓకే, అది కూడా జనాలతో ఫ్లోలో మాట్లాడుతూ. బట్ కాకపోతే నేనైతే అలా అయితే చేయలేదు, దాన్ని వేరే విధంగా అయితే చేశాను. సో అది ఎట్లా అంటే స్పెక్టేటర్ షఫిల్ చేసేసి అయిపోయిన తర్వాత కానుండి, సో ఇప్పుడు ఆల్ కార్డ్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి లేదో ఒకసారి బాగా చూసుకునేసేదాన్ని ఇట్లా స్ప్రెడ్ చేసే. నేను షఫిల్ చేస్తా అంటే షఫిల్ చేయొద్దని మరి అన్నాడు కాబట్టి నేను ఏం చేశాను అంటే నైస్గా ఇట్లా స్ప్రెడ్ చేసాను అనమాట. సో ఇట్లా స్ప్రెడ్ చేసే మూమెంట్లో నేనేం చేశానంటే జస్ట్ ఒక వన్ కార్డ్ని అయితే గుర్తుపెట్టుకున్నాను. ఆ కార్డ్ వచ్చేసి మరిగా, సో ఇప్పుడు ఇది ట్యూటోరియల్ కదా, సో ఇప్పుడు 6 ఆఫ్ క్లబ్ అనుకుందాం, వదిలే 9 ఆఫ్ హార్ట్ అనుకుందాం. ఓకే, సో ఇప్పుడు ఈ 9 ఆఫ్ హార్ట్ కార్డ్కి మనం ఏం చేయాలంటే ఇట్లా బ్రేక్ పెట్టేదాను, ఇట్లా ఈ ఫింగర్స్తో ఇట్లా పట్టుకోవాలన్నమాట. ఓకే, బాగా చూడు. సో ఇట్లా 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 అనుకుంటే వెళ్ళి ఎగ్జాక్ట్గా 9 ఆఫ్ హార్ట్ కార్డ్కి ఇదిగో 9 ఆఫ్ హార్ట్ కార్డ్కి ఇట్లా కట్ చేసి సో ఇట్లా టాప్లోకి అయితే తీసుకొని రావాలి. అర్థమైందా? సో ఇప్పుడు 9 ఆఫ్ హార్ట్ ఎక్కడ ఉంది, టాప్లోకి అయితే డీల్ అయితే. సో ఇప్పుడు ఈ డీల్ అయిన కాడి నుంచి మనం ఇట్లా సో ఫేస్ అప్ చేసి చూపిస్తున్నాను, బాగా చూడు. సో ఇప్పుడు డీల్ అయిన కాడి నుంచి నేనేం చేశానంటే సో ఇట్లా డ్రిబుల్ చేస్తూ ఉంటే ఎక్కడ షార్ట్ స్టాప్ అని చెప్పు అనేసి మరి చెప్పా. ఎవరికి? మన శేఖర్ మాస్టర్కి. ఓకే, అందరిలా కాకుండా ఇట్లా అయితే మాత్రం డ్రిబుల్ చేస్తూ ఉంటే ఎక్కడ షార్ట్ స్టాప్ అని చెప్పమని చెప్పాను. ఆల్మోస్ట్ Sudigali Sudheer అన్న కూడా ఇట్లానే చేస్తాడు. ఇప్పుడు డ్రిబుల్ చేస్తున్న సమయంలో ఇక్కడ స్టాప్ అని చెప్పినప్పుడు జస్ట్ ఇట్లా అని, సో ఇక్కడ ఉండే కార్డు మీకు తెలుసు అండ్ నాకు తెలుసు, బట్ కాకపోతే ఇక్కడ ఉండే కార్డు ఎవరికి తెలియదు అనేసి మనకి ఎట్లా అంటాం. అది ఎట్లా ఉండాలంటే అది స్పీడ్ మోషన్లో అయితే జరగాలి, బట్ కాకపోతే అది ఇప్పుడు చూపిస్తాను చూడు ఎట్లా అని, అంటే I mean dribble ఇట్లా చేసి ఇది కార్డ్ ఫోర్స్ అర్థమవుతుందా? సో కార్డ్ ఫోర్స్ ఇది జస్ట్ ఇట్లా అని ఇట్లా టచ్ చేసినప్పుడు ఏం చేయాలంటే ఈ 3 ఫింగర్స్ తోటి ఆ వన్ కార్డ్ని పట్టుకోవాలి. ఓకే, సో ఇప్పుడు ఆ వన్ కార్డ్ని ఇట్లా పట్టుకుని అయితే జస్ట్ ఇదిగో ఇట్లా అగపడుతుందా, ఇట్లా ఇట్లా మాట్లాడుతూ ఇట్లా అంటే ఇట్లా యాక్షన్ చేస్తూ ఇట్లా పెట్టి ఇట్లా టాప్లో నుంచి ఆ వన్ కార్డ్ని ఇట్లా లాగుతూ ఇది మొత్తాన్ని రొటేషన్ చేసి ఈ ఫింగర్ని ఇట్లా చేయించాలి. ఓకే, అర్థమైందా? సో బాగా చూడు, అది స్పీడ్ మోషన్లో చేస్తే అట్లుంటుంది అంటే సో ఇది స్టాప్. సో ఇట్లా లాక్కోవాలన్నమాట కార్డ్ని. ఓకే, ఇట్లా చేస్తే ఇట్లా, ఓకేనా? సో దీన్ని కొద్దిగా బాగా ప్రాక్టీస్ అయితే చేయాల్సి వస్తుంది నువ్వు. సో ఇప్పుడు టాప్లోకి అయితే కార్డు వచ్చేసింది ఆల్మోస్ట్. సో మళ్ళీ once more and say the stop. So say the stop. So ఇప్పుడు ఇక్కడ ఉండే కార్డు నీకు తెలుసు నాకు తెలుసు, బట్ కాకపోతే ఇక్కడ ఉండే కార్డు నీ ఎవరికి తెలియదు అనమాట అనేసి మనకు అంటాం. ఆల్మోస్ట్ ఈ కార్డు వచ్చేసి మనకి ఫేస్ డౌన్లో అట్లా ఉంటుంది అనమాట. సో ఇప్పుడు ఈ కార్డుని స్పెక్టర్ తీసుకుని మరిగా I mean Shekhar master తీసుకొని షఫిల్ చేసేస్తాడు. అండ్ దీన్ని మధ్యలో పెట్టేసి మరిగా 9 ఆఫ్ హార్ట్ కదా, సో మధ్యలో పెట్టేసి షఫిల్ చేసేస్తాడు. ఎట్లా అంటే అట్లా జరుగుతుంది అనమాట. ఓకే, సో ఇప్పుడు ఎట్లా అంటే అట్లా జరిగిన తర్వాత ఇప్పుడు నైన్ ఆఫ్ హార్ట్ అనే కార్డు మనకు ఆల్మోస్ట్ తెలుసు అనమాట. అంటే Sudheer అన్నకి దాని గురించి ఆల్రెడీ తెలుసు, ఎందుకంటే తనకి ఫోర్స్ చేసింది. సో ఇప్పుడు ఇంకోసారి, సో ఇప్పుడు వచ్చేసి మరిగా nine of heart some one middle of this deck. So ఇప్పుడు డెక్ మధ్యలో ఉందనుకో, సో ఇప్పుడు నైస్గా ఇట్లా నైన్ ఆఫ్ హార్ట్ని ఎత్తులాడుకునేదాను. సో ఇందులో ఎందుకే కార్డు పెట్టారా లేదా ఎట్లా ఏంది అనేసి మరిగా జోక్స్ చేస్తూ అని చేస్తూ ఇట్లా మాట్లాడుతూ, సో ఎగ్జాక్ట్గా నైన్ ఆఫ్ హార్ట్ అంటే I mean ఇప్పుడు నైన్ ఆఫ్ హార్ట్ వచ్చింది కదా, సో ఇప్పుడు ఎగ్జాక్ట్గా ఆ కార్డు కాడికి ఇట్లా కట్ చేసి ఎట్లా అయితే మాత్రం పెట్టేస్తాడు. సో ఇట్లా పెట్టేసిన కాడి నుంచి నీకు ఆల్మోస్ట్ తెలిసిందే. సో ఇప్పుడు వచ్చేసి మరిగా ఇప్పుడు నెక్స్ట్ డబుల్ లిఫ్ట్ యూజ్ చేస్తాడనమాట, ఓకేనా. సో డబుల్ లిఫ్ట్ని సో ఇదిగో ఇట్లా టాప్లో ఉండే 2 కార్డ్స్కి ఇట్లా పింకీ బ్రేక్ పెట్టేదాను. సో డబుల్ లిఫ్ట్ అయితే ఇట్లా యూజ్ చేయాలన్నమాట, ఓకే. సో ఇది వచ్చేసి మరిగా 2 కార్డ్స్. సో స్పెక్టేటర్ కార్డ్ అంటే I mean Shekhar master card వచ్చేసి మనకి టాప్లో ఉండేది. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే డబుల్ లిఫ్ట్ అనే దాన్ని యూజ్ చేసేదాన్ని దాన్ని చూపించాలి. సో దాన్ని చూపించే పొజిషన్లో సో డబుల్ లిఫ్ట్ యూజ్ చేసాం అంటే ఇదిగో ఎట్లా ఇది 2 కార్డ్స్ని I mean అర్థం చేసుకో, 2 కార్డ్స్ని ఇదిగో ఇట్లా పెట్టుకొని ఈ 2 కార్డ్స్ ఈ తమ్ముతోటి సో ఆ 2 కార్డ్స్ కాడికి ఇట్లా పెట్టుకొని 1 కార్డ్ని సో ఇదిగో ఇట్లా పింకీ బ్రేక్ పెట్టుకునేదాన్ని. ఈ 2 కార్డ్స్కి అయితే మాత్రం పింకీ బ్రేక్ పెట్టుకోవాలన్నమాట. సో నైస్గా ఇట్లా లిఫ్ట్ చేసి సో ఇదేనా నీ కార్డు అనేసి మనకు అంటాం. ఆల్మోస్ట్ స్పెక్టేటర్ వచ్చేసినారుగా ఇది నా కార్డు కాదు అనేసి మనకు అన్నప్పుడు దీన్ని ఇట్లా క్లోజ్ చేసేసినారుగా. అప్పుడు Sudheer అని ఏం చేస్తారంటే దీన్ని ఇట్లా క్లోజ్ చేసేసినారుగా ఇట్లా పెట్టేసి శేఖర్ మాస్టర్తో అప్పుడప్పుడు ఇట్లా ఏదేదో జరుగుతూ ఉంటే పొరపాట్లు అనేసి మనకి ఇట్లా చెప్పించి ఇట్లా పెట్టేస్తాడు అనమాట. ఇట్లా పెట్టించి సో ఇది మీ కార్డు కాదు కదా అనేసి మనకు అంటున్నప్పుడు ఇట్లా తీసేదాను నైస్గా ఇట్లా పెట్టినట్టుగా ఏదో చేస్తున్నట్టుగా చేసి శేఖర్ మాస్టర్ చేతిలో ఉన్న కార్డుని ఇట్లా పెడతాడు కదా, ఇట్లా తిప్పు అనేసి మనకు అంటాడు, ఇట్లా తిప్పుతాడు, హ్యాండ్ ఇట్లా క్లోజ్ చేయగానే కార్డు అయితే ఉండేది. సో ఈ ట్రిక్లో మొత్తం ఏమేమి స్టెప్స్ ఉన్నాయంటే బాగా గమనిస్తే షోలో చేసినట్టుగా అయితే మాత్రం so first of all glimpse ఉంటుంది, తర్వాత కార్డు ఫోర్స్ అనేది ఉంటుంది. సో ఇప్పుడు ఫోర్స్ విషయంలోకి వచ్చేసినారుగా ఇప్పుడు 10 ఆఫ్ స్పీడ్ అనుకుందాం. సో 10 ఆఫ్ స్పీడ్ని ఎగ్జాక్ట్గా 10 ఆఫ్ స్పీడ్ కాడికి ఇట్లా కట్ చేయటం, సో ఇట్లా క్లోజ్ చేయటం అండ్ సే the stop అనేసి మనకు అంటాడు, and say the stop. So ఇప్పుడు ఇక్కడ స్టాప్ చెప్పాడు కాబట్టి సో ఇక్కడ ఉండే కార్డు మీకు తెలుసు అండ్ నాకు తెలుసు, బట్ కాకపోతే ఇక్కడ ఉండే కార్డు ఎవరికి తెలియదు అనేసి మనకు అంటాం. సో ఆల్మోస్ట్ ఇక్కడ ఉండే కార్డు వచ్చేసి మరిగా 10 ఆఫ్ స్పేడ్ నీకు అర్థమవుతుంది కదా. సో 10 ఆఫ్ స్పేడ్ని మధ్యలో ఎక్కడైనా పెట్టాను అండ్ ఎట్లయినా షఫిల్ అయినా చేసేసాను. సో ఏ షఫిల్ చేసినా కానీ మనకైతే ఏం తెలుసు, సో 10 ఆఫ్ స్పేడ్ అనేది స్పెక్టర్ కార్డు అనేసి మరి తెలుసు, అంటే I mean Shekhar master card అనేసి మరిగా మనందరికీ తెలుసు అనమాట. సో ఇప్పుడు 10 ఆఫ్ స్పేడ్ని నైస్గా Sudheer అన్న ఏం చేస్తాడంటే నైస్గా ఇట్లా ఎత్తులాడి, అంటే I mean నువ్వు కూడా లైవ్లో పర్ఫార్మెన్స్ చేయాలనుకున్నప్పుడు 10 of spade so exact 10 of spade కడిగి ఇట్లా కట్ చేసి ఇట్లా పెట్టేసేసాయి. So next first step card force అంటే కార్డు సెలెక్షన్ చేసుకోవటం, అండ్ థర్డ్ స్టెప్ వచ్చేసి మరిగా కార్డుని అయితే మాత్రం ఫోర్స్ చేసేసావు. సో ఇప్పుడు లాస్ట్ స్టెప్ వచ్చేసి మరిగా డబుల్ లిఫ్ట్ని అయితే యూజ్ చేయాలి. సో డబుల్ లిఫ్ట్ని ఇదిగో ఈ రకంగా అయితే యూజ్ చేసేసాయి. అండ్ ఇదే నా నీ కార్డు అనేసి మరిగా నన్ను, బట్ కాకపోతే ఇది నా కార్డు కదా అనేసి మరిగా అంటాడు. సో దాన్ని ఈ విధంగా అయితే చేంజ్ అయితే చేసేసాయి. సో గాయస్ ఇది కార్డ్ ట్రిక్ అయితే. సో మీకు ఇది అర్థమైందని అనేసి మరిగానే అనుకుంటున్నాను. సో ఒకవేళ మేబీ అర్థం కాకపోతే మాత్రానికి వీడియో మళ్ళీ మళ్ళీ చూడండి. And till then bye.